నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ కళాశాల మరియు హాస్పిటల్ వారి సౌజన్యంతో నగరంలోని హరనాథపురంలోని నారాయణ జూనియర్ కళాశాల ఆవరణంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. తమ వద్ద చదివే విద్యార్థులు, విధులు నిర్వర్తించే ఉద్యోగులు ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు. నేడు నారాయణ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో వివిధ విభాగాలకు చెందిన వైద్య నిపుణులు పాల్గొని ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను అందజేయడం జరిగిందన్నారు. డీజీఎం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ విద్యాసంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ పొంగూరు నారాయణ సహకారంతో జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సూచనల మేరకు ఉచిత వైద్య శిబిరాన్ని హెచ్ఆర్ విభాగం వారు నిర్వహించడం అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల వైద్యులు, కళాశాల dean Vardhini, core dean Srinivasarao, principal Nagarjuna Kamakshamma, Lakshmaiah, HR Mastanaiah, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా ఫౌండర్ నారాయణ సారు, అలాగే మా జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి సారు వాళ్ళ సూచనల మేరకు మేము చదువులోనే కాకుండా ఇప్పుడు మా స్టూడెంట్స్ అందరికి కూడా మెడికల్ కేర్ తీసుకుంటూ రకరకాలైన departments, general medicine, ENT, ophthalmology, dental, ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వచ్చి మమ్మల్ని చెక్ చేసి స్టూడెంట్స్కి అంతా సర్వీస్ చేస్తున్నారు. మీకు అందరికీ మామూలు తెలుసు, నారాయణ సారు మా మెడికల్ కాలేజీలో ఫ్రీ సర్వీస్ ఎన్నో చేస్తూ ఉన్నాడు. అందరికి కూడా, జనాలందరికీ, పబ్లిక్ అందరికీ తెలుసు. ఉచిత బస్సులతో చాలా సర్వీస్ చేస్తున్నాడు. అంతా కూడా అందరూ కూడా నారాయణ హాస్పిటల్కి అందరూ వస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా. ఈ రకంగా మేము వాళ్ళకే కాకుండా మా దగ్గర చదివే మా స్టూడెంట్స్కి, మా స్టాఫ్ మెంబర్స్కి మేమంతా కూడా చూపించుకుంటున్నాం హాస్పిటల్లో వచ్చే స్టాఫ్ చేత. ఈ రకంగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇదంతా కూడా నిజంగా నారాయణ సార్ని కానీ VBR సార్ని కానీ అభినందించాలా ఈ రకంగా మాకు అవకాశం కల్పించినందుకు. Thank you sir, thank you అందరికి కూడా.
మా ఫౌండర్ గారు మీ అందరికీ తెలిసిందే, నారాయణ మెడికల్ కాలేజీలో ఉచిత సేవ పథకాలు చాలా అమలుపరుస్తున్నారు. అలాగే జూనియర్ కాలేజీలో చదివే ఇంటర్ విద్యార్థులకు కూడా ప్రతి వీక్ ఒక్కొక్క క్యాంపస్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మా డాక్టర్ గారు వచ్చారు ఆ మెడికల్ కాలేజీ నుంచి. Ophthalmology department, dental, ENT, general medicine వాళ్ళందరూ కూడా వచ్చారు. ప్రతి స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈఎన్టీ కానీ, లేకుంటే ఆప్థమాలజీ కానీ, జనరల్ మెడిసిన్ ఏదైనా బ్లడ్ షుగరు, బీపీలు, అట్లే డెంటల్ దీనికి సంబంధించి అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసి తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి మా డాక్టర్లు అందరూ చెప్తున్నారు. దీనికి అందరికి కారణమైన మా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు జనరల్ మేనేజర్ గారికి, మా ఫౌండర్ నారాయణ గారికి, మా డాక్టర్స్ అందరికి కూడా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. This is Doctor P Nagarjuna, general medicine, Narayana Medical College నుంచి వస్తున్నాము. ఈరోజు నవంబర్ 14, ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే కూడా. ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే కోసం అవగాహన కోసం ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. డయాబెటీస్ అంటే ప్రతి ఇంట్లో, ఆల్మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరికి మనకు తెలిసిన వాళ్ళకి షుగర్ ఉంటుంది. సో దాని డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మనం ఈరోజు అవగాహన కల్పించడానికి ఈరోజు స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇంట్లో ఎవరు డయాబెటీస్తో ఉన్నా కూడా రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అందరికీ తెలిసిందే. కళ్ళ దెబ్బతినొచ్చు, లేకపోతే కిడ్నీలు దెబ్బతినొచ్చు, గుండె దెబ్బతినొచ్చు. సో ఇవన్నీ రోజు ఫాలో అప్ చేసుకుంటా మనం రెగ్యులర్గా ఫిజిషియన్స్తో కాంటాక్ట్లో ఉండి షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. సో ఈరోజు డయాబెటీస్ డే అవగాహన కాబట్టి ఈరోజు అందరికీ ఫ్రీగా షుగర్ టెస్టులు చేస్తున్నాము. అలాగే మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తున్నాము. ఏమైనా ఇబ్బందులు ఉంటే మన నారాయణ హాస్పిటల్కి రిఫర్ చేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాము. సో అందరూ దీన్ని యూస్ చేసుకోవాలి.
అంటే స్పోర్ట్స్, సింగింగ్, స్విమ్మింగ్ ఇట్లా ఎన్నో కార్యక్రమాలన్నీ మాకు స్పాన్సర్ చేస్తున్నారు సారు. అట్లాగే పిల్లలు కూడా అన్ని రంగాల్లో బాగా యాక్టివిటీగా పాల్గొని మంచిగా వాళ్ళు రాణిస్తున్నారండి. చిల్డ్రన్స్ డే స్పెషల్గా మా దగ్గర మా బ్రాంచ్లో మెడికల్ క్యాంపు ఒకటి పెట్టారండి. దాంట్లో సంబంధించి ఆప్థమాలజిస్టు, డెంటల్, జనరల్ ఫిజిషియన్స్ వీళ్ళందరినీ మాకు ప్రొవైడ్ చేశారు. మా దగ్గర ఉన్న పిల్లలందరికీ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి అందరికీ thanks అండి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.